Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు చాలామంది గమనిస్తూ ఉంటే ఆల్ కాంపిటేటివ్స్లో అంటే ఎస్ఐ, ప్రిలిమ్స్, అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2 ఏవైతే జనరల్ స్టడీస్ రాయబోతా ఉన్నారో, అలాగే డిఎస్సి currentaffairs సంబంధించి జేఎల్, డిఎల్ ఇలాంటి అన్ని ఎగ్జామ్స్లోనూ, అంటే ఏపీపీఎస్సి నిర్వహిస్తున్న ఎగ్జామ్స్లోనూ, అలాగే మన డిఎస్సి, టెట్, ఇలాంటి వాటిలో కూడా currentaffairs సంబంధించి ఒక మంచి బర్నింగ్ టాపిక్ అనుకోవచ్చు, భారతదేశం చేపడుతున్న వివిధ ఆపరేషన్లు అండి. ఈ టాపిక్ మీద తప్పనిసరిగా బిడ్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి మిత్రులారా తప్పనిసరిగా ఈ చాప్టర్ వినండి. అలాగే మీరు ముందుగానే ఇవి నోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మంచి ప్రశ్నలు తప్పనిసరిగా బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఒక చిన్న లైక్ వేస్తారు కదా. అలాగే నెక్స్ట్ currentaffairs ఏ టాపిక్ మీద ఉండాలో కూడా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ విధంగా నేను ఈ వారం తప్పనిసరిగా మీతో ఒక మంచి currentaffairs తోటి నేను మీ ముందుకు వస్తాను. మీరు రాజేష్ తప్పనిసరిగా లైక్ వేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. రైట్, గమనించండి, భారతదేశం ఇటీవల చేపట్టిన ఆపరేషన్లలో భాగంగా ఫస్ట్ వన్ ఆపరేషన్ అజయ్. ఈ ఆపరేషన్ అజయ్ అనే పేరుతోటి ఏ దేశంతో ఇది నిర్వహించింది అంటే ఇజ్రాయెల్ దేశంతో నిర్వహించిందండి. అంటే ఇజ్రాయెల్ హమాస్ దాడులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఇజ్రాయెల్ దేశంలో మరియు అక్కడ ఉన్న భారతీయులు ఎవరైతే చిక్కుకుపోయారో వారిని స్వదేశానికి తీసుకుని వచ్చేందుకు ఉపయోగించిన ఆపరేషన్ పేరు ఏం పేరంటే ఆపరేషన్ అజయ్. సో గుర్తుపెట్టుకోండి, ఆపరేషన్ అజయ్ ఇజ్రాయెల్లో చిక్కుకుపోయిన లేదా పాలస్తీనాలో చిక్కుకుపోయిన భారతీయులను కాపాడేందుకు ఉపయోగించిన ఆపరేషన్, ఆపరేషన్ అజయ్. నెక్స్ట్ వన్ చూడండి, ఆపరేషన్ కరుణ. రెండోది ఆపరేషన్ కరుణ, ఇది కూడా 2023 సంవత్సరం జరిగింది. ఇది మోచా తుఫాను వల్ల మయన్మార్ దేశంలో చిక్కుకుపోయిన భారతీయులను కాపాడేందుకు తీసుకువచ్చిన ఆపరేషన్ ఏంటంటే ఆపరేషన్ కరుణ. సో ఆపరేషన్ కరుణ ఏ దేశం వారికి సంబంధించింది? మయన్మార్లో ఉన్న భారతీయులని స్వదేశానికి తీసుకుని రావడం, అంటే భారతదేశం తీసుకురావడానికి ఉపయోగించిన ఒక operation operation Karuna. Operation Ajay Israel దేశంతో, ఆపరేషన్ కరుణ ఇవన్నీ మయన్మార్ తోటి. ఇవన్నీ కూడా భారతదేశంలో మన భారతదేశం భారతీయులను కాపాడేందుకు వివిధ దేశాలను నిర్వహించిన ఆపరేషన్లు అండి. నెక్స్ట్ మూడో ఆపరేషన్ చూడండి, ఆపరేషన్ కావేరి. ఆపరేషన్ కావేరి అనేది సూడాన్ దేశంలో ఆ ప్రభుత్వానికి అలాగే పారామిలిటరీకి మధ్య ఘర్షణలు జరిగాయండి. ఈ ప్రభుత్వానికి పారామిలిటరీ ఘర్షణ జరిగినప్పుడు అక్కడ ఉన్న భారతీయులు చిక్కుకుపోయారు. వాళ్ళు కాపాడేందుకోసం ఉపయోగించిన ఒక ఆపరేషన్ పేరు ఏం పేరంటే ఆపరేషన్ కావేరి. సో ఆపరేషన్ కావేరి అనే పేరుతో సూడాన్ దేశంలో ఉన్న భారతీయులని తిరిగి భారతదేశానికి తీసుకొచ్చేందుకు ఉపయోగించిన operation. Next one operation Dost. Operation Dost అనేది తుర్కియా అలాగే సిరియా దేశంలో ఉన్న భూకంపం వలన జరిగిన భారతీయులని మరలా తిరిగి స్వదేశానికి తీసుకొచ్చేందుకు ఉపయోగించిన ఆపరేషన్, ఆపరేషన్ దోస్త్. చూడండి, మరలా చెప్తా ఉన్నాను, ఆపరేషన్ కావేరి సూడాన్లో ఉన్న భారతీయులను తీసుకురావడానికి, ఆపరేషన్ దోస్త్ అనేది సిరియా తుర్కియా దేశంలో ఉన్న భారతీయులను తీసుకొచ్చేందుకు ఉపయోగించిన ఒక ఆపరేషన్. నెక్స్ట్ వన్ ఐదవది, చాలా జాగ్రత్త చూడండి, గుర్తుపెట్టుకోండి. ఐదవ operation, operation Ganga. Operation Ganga అనేది ఉక్రెయిన్ రష్యా దాడులు అనేది.
ఈ ఉక్రెయిన్ రష్యా దాడిలో భాగంగా అక్కడ ఉక్రెయిన్లో ఉన్న భారతీయులను తీసుకుని వచ్చేందుకు ఉపయోగించిన ఆపరేషన్ పేరు ఆపరేషన్ గంగా. ఇది 2022 సంవత్సరంలో జరిగింది. సో మనకు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఆపరేషన్స్ తప్పనిసరిగా అడిగే అవకాశం ఉంటుంది. కరోనా తర్వాత వచ్చిన ఆపరేషన్లు అన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. Next one operation Devi Shakti. Operation Devi Shakti జాగ్రత్త చూడండి. ఆఫ్ఘనిస్తాన్లు తాలిబాన్లు దాడి అంటే ఆ రోజు తాలిబాన్ల దగ్గర అమెరికా వాళ్ళు యుద్ధం విరమించుకొని అమెరికా వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చాలామంది తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లు ఆ తాలిబాన్ల నుంచి విముక్తి పొందడానికి చాలామంది ప్రయత్నించారు. మీరు అందరూ గమనించే ఉంటారు, విమానాలు కూడా ఎక్కి ప్రయత్నించిన సందర్భాలు. అలాంటి సమయంలో భారతీయుల్ని మరలా స్వదేశానికి తీసుకుని రావడానికి ఉపయోగించిన ఆపరేషన్ పేరు ఏం పేరంటే ఆపరేషన్ దేవీ శక్తి. ఆపరేషన్ దేవీ శక్తి ద్వారా భారతీయుల్ని కాదు, ఇద్దరు నేపాల్ వ్యక్తుల్ని కూడా తీసుకొని రావడం జరిగింది. విదేశాల వ్యక్తులను కూడా మనం తీసుకొని రావడం జరిగింది. సో గుర్తుంచుకుని ఆపరేషన్ దేవీ శక్తి. అలాగే నెక్స్ట్ ఏడవది ఆపరేషన్ వందే భారత్. ఆపరేషన్ వందే భారత్ అనే గమనించండి, ఆపరేషన్ వందే భారత్ అనేది కరోనా వైరస్ వల్ల వివిధ దేశాలలో చిక్కుకుపోయిన భారతీయులను విమానం ద్వారా తీసుకురావడానికి ఉపయోగించిన ఆపరేషన్ పేరేం పేరంటే ఆపరేషన్ వందే భారత్ అండి. అలాగే కరోనా వైరస్ వల్ల వివిధ దేశాల్లో చిక్కుకుపోయిన భారతీయులని తిరిగి స్వదేశానికి భారతదేశానికి తీసుకొని రావడానికి సముద్రం ద్వారా తీసుకురావడం అంటే నౌకల ద్వారా తీసుకురావడానికి ఉపయోగించిన ఆపరేషన్ ఏంటంటే ఆపరేషన్ సముద్ర సేతు. సో ఈ రెండు బిట్లు ఉన్నాయని జాగ్రత్త గుర్తుంచుకోండి. ఆపరేషన్ వందే భారత్ ఏమో విమానం ద్వారా తీసుకురావటం, ఆపరేషన్ సముద్ర సేతు అనేది మాత్రం దేని నుంచి నౌకల ద్వారా లేదా సముద్రంలో నుంచి నౌకల ద్వారా పడవల ద్వారా తీసుకుని రావడానికి ఉపయోగించిన ఆపరేషన్ ఆపరేషన్ సముద్ర సేతు. చివరిది చూడండి ఆపరేషన్ మైత్రి. ఆపరేషన్ మైత్రి అనేది ఇటీవల నేపాల్ 2015 సంవత్సరంలో భూకంపంలో చిక్కుకుపోతే ఆ భూకంపంలో చిక్కుకుపోయిన వారికి సహాయం చేసేందుకు ఆపరేషన్ మైత్రి అనే పేరుతో భారతదేశ సైన్యం అక్కడికి వెళ్ళిందండి. మనకి వెళ్ళి అక్కడ సహాయం చేసింది. సో ఆ ఆపరేషన్ పేరు ఏంటంటే ఆపరేషన్ మైత్రి. నేపాల్లో వచ్చిన భూకంపాల వలన అక్కడ సహాయం చేయడానికి వెళ్ళిన భారతదేశం ఉపయోగించిన ఒక ఆపరేషన్ పేరు ఏంటంటే ఆపరేషన్ మైత్రి. సో ఇవి దాదాపుగా కొన్ని ఉన్నాయి. సో వీటి నుంచి తప్పనిసరిగా పెట్టుబడి అవకాశం ఉంది కాబట్టి రాసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకి షేర్ చేయండి. Thank you for watching.